బారాషాహీద్ దర్గా రొట్టెల పండుగ దర్గా కమిటీ ప్రమాణ స్వీకారోత్సవ కార్యక్రమంలో పాల్గొన్న మంత్రి పొంగూరు నారాయణ, nellore పార్లమెంట్ సభ్యులు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి, nellore రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి, రాష్ట్ర వక్ఫ్ board chairman Abdul Aziz, NUDA chairman Kotamreddy Srinivasa Reddy, deputy mayor Roop Kumar Yadav. బారాషాహీద్ దర్గా రొట్టెల పండుగకు వచ్చే లక్షలాది మంది భక్తులకు ఎటువంటి ఇబ్బందులు లేకుండా ఏర్పాట్లు చేస్తున్నామని మంత్రి పొంగూరు నారాయణ తెలిపారు. బారాషాహీద్ దర్గా ఫెస్టివల్ కమిటీ సభ్యులందరూ ఏ చిన్న పొరపాటు జరగకుండా రొట్టెల పండుగను విజయవంతం చేసి అందరికీ మంచి పేరు తీసుకురావాలని ఆయన nellore పార్లమెంట్ సభ్యులు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి తెలిపారు. బారాషాహీద్ బారాషాహీదుల ఆశీస్సులు ఉంటేనే దర్గా కమిటీలో చోటు దక్కుతుందని ఫెస్టివల్ కమిటీ చైర్మన్ సభ్యులందరూ అంకిత భావంతో చిత్తశుద్ధితో పనిచేయాలని రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి తెలిపారు. బారాషాహీద్ దర్గా అభివృద్ధికి గత పదేళ్ల నుంచి రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి ఎనలేని కృషి చేస్తున్నారని నుడా చైర్మన్ కోటంరెడ్డి శ్రీనివాసరెడ్డి అన్నారు. గతంలో కంటే మిన్నగా భక్తులు ఎటువంటి ఇబ్బందులు పడకుండా అన్ని ఏర్పాట్లు చేశామని రాష్ట్ర వక్ఫ్ బోర్డు చైర్మన్ అబ్దుల్ అజీజ్ తెలిపారు.
ఈ ఫెస్టివల్ కమిటీకి నియమించినటువంటి అందరికీ నా ధన్యవాదాలు. ఈ కమిటీకి చేసినటువంటి పెద్దలు మంత్రివర్యులు నారాయణ గారికి, మనసున్న మహారాజు ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి, మేయర్గా నిజాయితీగా పనిచేసినటువంటి సోదరుడు అబ్దుల్ అజీజ్ గారికి, ఒక సామాన్య మానవుడు కూడా ఒక పోరాటాలు చేసి ఎమ్మెల్యే కావచ్చు అంటూ మూడు సార్లు గెలిచినటువంటి నా సోదరుడు కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారికి అందరికీ నా నమస్కారాలు. అయితే ఈ బారాషహీద్ దర్గా రొట్టెల పండుగ రాష్ట్ర పండుగ చేసిన చంద్రబాబు నాయుడు గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ, దీనికి ఇప్పుడే చెప్పారు సోదరుడు శ్రీధర్ రెడ్డి గారు నుడా పాత్ర కూడా ఉందని. ఆర్చిలో ప్రధానంగా నుడా తరఫున అరవై లక్షల రూపాయలు ఖర్చు పెట్టడం జరిగింది. మరో ప్రార్థనా మందిరానికి ఐదు కోట్ల రూపాయలు నుడా తరఫున ఇవ్వడం జరిగింది. అదే రకంగా ఈ దర్గా అభివృద్ధికి నారాయణ గారు ఎంతో శ్రమించారు. అదే రకంగా అజీజ్ గారు అయితే ఇక్కడే ఉండేవాళ్ళు ఎప్పుడు ఆ రొట్టె పండగప్పుడు అక్కడంతా వేసేటప్పుడు ఆ రాళ్ళంతా కూడా నారాయణ గారు రోజు ఇక్కడే. అటువంటిది ఈరోజు మా సోదరుడు శ్రీధర్ రెడ్డి గారు నిజంగా ఆయనకు అదృష్టవంతుడు. ఆయన అయిన తర్వాత ఈ దర్గాకి ఎంతో అభివృద్ధి చేయాలని కృషితో ఉన్నారు. అదేవిధంగా శ్రీధర్ రెడ్డి గారిని అడుగుతున్నా, పక్కనే ఎన్టీఆర్ నెక్లెస్ రోడ్డు ఉంది, దాన్ని కూడా నుడా తరఫున మీతో మాట్లాడి మీరు మేము కలిసి దాన్ని కూడా బ్రహ్మాండంగా అభివృద్ధి చేస్తామని చెప్పి తెలియజేస్తూ, దానికి మీతో మాట్లాడి చేస్తానని కూడా తెలియజేస్తూ మీ అందరి దగ్గర సెలవు తీసుకుంటున్నాను. నమస్కారం. Thank you.
Festival committee అధ్యక్షులకి, మరి వాళ్ళ మేనేజింగ్ కమిటీకి, మరి సభ్యులందరికీ పేరు పేరున నేను హృదయపూర్వకంగా అభినందనలు తెలియజేస్తున్నాను. అందరము ఒకటి అర్థం చేసుకోవాలి. మనందరం ఉదయం లేస్తే ఈ దర్గాను చూస్తాము, దర్గాలో తిరుగుతాము. అయితే భారతదేశం నుంచి అనేక మంది ఇక్కడ వాళ్ళ కోరికలు తీరుతాయి, ఇది ఒక పవిత్రమైన స్థలమని నమ్మి ఇక్కడికి వస్తున్నారు లక్షలాది మంది. మనం ప్రతిరోజు చూసి ఇది మనకి నాలుగు గోడల లెక్క కనిపించవచ్చు. వచ్చే భక్తులకి ఆ యొక్క పవిత్రత మీ కమిటీ సభ్యులు ఎవరైతే ఉన్నారో మీ ప్రతి అడుగులో, మీరేసే ప్రతి అడుగులో, మీరు మాట్లాడే ప్రతి మాటలో, మీరు వ్యవహార శైలిలో ఆ పవిత్రత, ఆ భక్తి భావాలు మీ అందరిలో కనిపించాలి. అదేవిధంగా అనేక మంది మహిళలు చిన్న చిన్న బిడ్డలతో పాటు ఇక్కడ వస్తారు. వాళ్ళకి కావాల్సిన సదుపాయాలు ప్రభుత్వం నుంచి, కార్పొరేషన్ నుంచి మన సాయశక్తుల ఏమేం కావాలో అన్ని ఏర్పాటు చేస్తున్నాం. మనం కానీ వాళ్ళకి ఎక్కడికక్కడ అవసరమైన దగ్గర వాళ్ళకి గైడ్ చేయడం, వాళ్ళకి వాళ్ళకి ఈ చెత్త ఇవన్నీ వేయకుండా, గతంలో మీకు తెలుసు పద్నాలుగు నుంచి పంతొమ్మిది మంత్రి గారు ఉన్నప్పుడు, అప్పుడు నేను మేయర్, మా చేత చెత్త ఎత్తించేది మంత్రి గారు. ఒక అగ్గిపుల్ల కింద పడితే ఆ అగ్గిపుల్లనే తీసేవాడు, టీ కప్పు పడితే టీ కప్పు తీసేవాడు. అంటే మొత్తం పడిన తర్వాత ఒకసారి క్లీన్ చేసేది కాదు, వాళ్ళు వేస్తా ఉంటారు, మనం తీస్తా ఉండాలి. భక్తులు వాళ్ళు వచ్చేదే ఇక్కడ ఆ షాపింగ్ చేయడానికి వస్తారు, ఇక్కడ భక్తి కోసం వస్తారు, ఆ పిల్లలతో వస్తారు. వాళ్ళకి ఎక్కడ మనం ఇబ్బంది చేయాల్సిన అవసరం లే, వాళ్ళు వేస్తుంటే మనం తీపియాలి. ఈరోజు జోన్ వైజ్ కానీ ఈ కమిటీకి కొన్ని బాధ్యతలు మీ అందరికి కానీ ఇచ్చున్నా, అది కానీ మళ్ళా మాట్లాడతాం మీతో. ఆ బాధ్యతలు నేను అదే చెప్తున్నా, జనరల్ గా ఇవి ఎవరికి ఇస్తారంటే ఇటువంటి అన్ని స్వయంగా భక్తి భావాలతో వచ్చే వాళ్ళకి ఇస్తాం. కానీ ఇక్కడ మాతో పాటు రాజకీయంలో ఉండే వాళ్ళు మీరు చూపిస్తున్న చొరవకి మీకు అందరికీ ఇవ్వడం జరిగింది, మీ పైన నమ్మకం. కాబట్టి దీన్ని కొద్దిగా క్యాషువల్ గా తీసుకోకుండా ఆ భక్తి భావాలతో పనిచేయాలని మీ అందరినీ కోరుకుంటున్నా. ఇంకా రాబోయే రోజుల్లో మనం ఇంకా కార్యాచరణ ఎలా చేయాలనేది minute to minute, hour to hour programs తర్వాత చేసుకుంటాము. ఇది ఒక పండగ వాతావరణం. జీవితంలో ఇటువంటి అవకాశం అందరికీ రాదు. Nellore లో ఐదు లక్షల మంది ఉంటే మీ ఎనభై మందికే వచ్చింది. సో ఇవన్నీ అర్థం చేసుకొని ఒక మంచి కార్యక్రమము, దీన్ని ప్రతి ఒక్కరూ భక్తి భావాలతో పనిచేయాలని తెలియజేస్తూ ఈ కార్యక్రమం పండగ అయిపోయేదాకా, వచ్చిన వాళ్ళు వాళ్ళ ఇళ్ళకి వెళ్ళేదాకా మనం చేయాల్సిన సేవలన్నీ చేయాలని కానీ తెలియజేస్తూ సెలవు.
ధన్యవాదాలు. ఈరోజు బారాషాహీద్ దర్గా కమిటీ చైర్మన్, కమిటీ మెంబర్స్ ప్రమాణ స్వీకారానికి రావడం చాలా సంతోషం. ఇటువంటి కార్యక్రమానికి మీ అందరూ దాదాపు ఎనభై మంది కమిటీ మెంబర్స్ ఉన్నారు. చైర్మన్ ఖాదర్ బాషా గారు, మీ అందరూ కూడా కమిటీ మెంబర్స్ అయ్యామని సంతోషపడటం కాదు, చైర్మన్ కూడా చెప్తున్నాను, పవిత్రంగా, ఖచ్చితంగా పవిత్రంగా మీరు ఈ పది రోజులు ఏది కూడా మనసులో మనశ్శాంతిగా ఎటువంటి చెడ్డ ఆలోచనలు లేకుండా మీ ప్రతి ఒక్కరు కూడా మనసు పూర్తిగా మనసు పెట్టి ప్రజలు వచ్చే ప్రజలు కానీ ప్రతి ఒక్కరిని కానీ మీరు మనస్ఫూర్తిగా ఇబ్బంది లేకుండా ఈ కార్యక్రమం, ఈ దర్గా రొట్టెల పండుగ ఖచ్చితంగా బాగా జరగాలని కోరుకుంటూ మీ కమిటీ మెంబర్స్ అందరినీ కూడా ఖచ్చితంగా చెప్తున్నాను. ఈ వాతావరణం, పండగ వాతావరణం అయిన తర్వాత మళ్ళీ కూడా మీ ఎమ్మెల్యే గారిని, శ్రీధర్ గారిని కోరుకుంటున్నాను, మళ్ళీ ఇట్టే ఒక మీటింగ్ పెట్టి బాగా జరిగిందా జరగలేదా అనేది ఒక మీటింగ్ పెట్టుకొని ఈ రోజు ఎట్లా మీరు ప్రమాణ స్వీకారం చేశారు ఆ రోజు కూడా ప్రతి ఒక్కరు ఎవరెవరు వాళ్ళు ఏదన్నా తప్పులు జరిగినా తప్పులు లేకుండా చేయాలని కోరుకుంటూ, తప్పులు జరిగినా ఆ రోజు ఖచ్చితంగా మీ అందరూ కూడా ఆ తప్పులు కూడా మీరు ఏదన్నా చేసుంటే క్షమాపణ చెప్పాల్సి వస్తుంది. అందుకని మీరందరూ మనసు పూర్తిగా అటువంటి ఆలోచనలు కానీ అటువంటి కార్యక్రమాలు కానీ లేకుండా మంచిగా జరగాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటాను.
శాసనసభ్యులు శ్రీధర్ రెడ్డి గారికి, వేదికను అలంకరించిన పార్లమెంటు సభ్యులు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి, అదేవిధంగా వక్ఫ్ బోర్డ్ చైర్మన్ అజీజ్ గారికి, నుడా చైర్మన్ శ్రీనివాస్ రెడ్డి గారికి, వేదిక మీద ఉన్న ప్రజాప్రతినిధులకు, ఇక్కడికి వచ్చిన ప్రముఖులందరికీ నమస్కారాలు. మీడియా పర్సన్స్కు ఈరోజు ఏ కమిటీ అయితే ఎనభై మందితో ఫామ్ అయిందో ఆ కమిటీ చైర్మన్ ఖాదర్ బాషాకి, కమిటీ మెంబర్స్ అందరికీ నా యొక్క శుభాకాంక్షలు, అభినందనలు. చాలా సంతోషం. మీకు అందరికీ తెలిసిందే, రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో నేను మంత్రిగా ఉన్నప్పుడు ఆ రోజు అజీజ్ గారు యాక్చువల్గా మేయర్, అజీజ్ గారితో డిస్కస్ చేసి ఈ యొక్క బారాషాహీద్ దర్గాని ఎంతో డెవలప్ చేశాం. ఆ రోజు ఇక్కడికి ఫస్ట్ టైం రెండు వేల పద్నాలుగులో వచ్చినప్పుడు రొట్టెల పండగకి ఆ చెరువులో కంప్లీట్గా లారీలు కడుగుతుండేవాళ్ళు, అక్కడే టాయిలెట్స్, అక్కడే యూరిన్. అప్పుడు అజీజ్ గారితో మాట్లాడి దీన్ని ఒక మంచి ప్లేస్గా చేస్తాం, పవిత్రమైన స్థలం అని అనేక మార్పులు చేసి మీకు అందరికీ తెలిసిందే, ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. ఆ విధంగా యాక్చువల్గా ఎంతో డెవలప్ చేశాం. తర్వాత శ్రీధర్ రెడ్డి గారు తన వంతు డెవలప్మెంట్ మళ్ళా కంటిన్యూ చేశారు. అయితే మళ్ళా ఇప్పుడు ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత దీన్ని డెవలప్ చేసే విషయమై నేను శ్రీధర్ రెడ్డి గారితో మాట్లాడడం జరిగింది, అజీజ్తో కూడా మాట్లాడటం జరిగింది. అయితే ఇప్పుడు ఖజానా ఖాళీ అయిపోయింది. పది లక్షల కోట్లు గత ప్రభుత్వం అప్పు చేసి వెళ్ళిపోయింది. అయినప్పటికీ ఇది ఒక రాష్ట్ర పండుగ. ఇది ఇక్కడికి nellore సిటీ ప్రజలే కాదు, nellore జిల్లా ప్రజలే కాదు, ఈ యొక్క రాష్ట్ర ప్రజలే కాదు, ఇతర రాష్ట్ర ఇతర రాష్ట్రాల నుంచి భక్తులు వస్తారు, ఇతర దేశాల నుంచి కూడా వస్తారు. రొట్టెల పండుగ అంటే అంత పవిత్రమైన అందరికీ తెలిసిందే. అందుకనే దీన్ని డెవలప్ చేయాలనే ఉద్దేశంతో మొన్న ఈ మధ్య ఎమ్మెల్యే శ్రీధర్ గారితోనూ అజీజ్తో మాట్లాడాను. ముఖ్యమంత్రి గారు ఒక ఐదు కోట్లు అంతకుముందు శాంక్షన్ చేశారు. దాంతో ఏదైతే అక్కడ ఒక హాల్, అంటే మీరు ప్రేయర్ హాల్ ఈద్గా, దాన్ని పూర్తి చేయాలని నేను ప్రపోజల్ పెట్టి యాక్చువల్గా ఈ పండగ ముందే దాన్ని కంప్లీట్ చేయాలంటే అటు ఎమ్మెల్యే గారు మరియు అజీజ్ గారు కాదు కాదు, దీన్ని మేము అంతకుముందు ఒక విధంగా డిజైన్ చేసాము, ఆ విధంగా డిజైన్ చేయాలా, కాబట్టి మాకు ఫండ్స్ ఇంకా ఎక్కువ కావాలి అని అంటే నుడా వాళ్ళు ఫైవ్ క్రోర్స్ వాళ్ళు స్పేర్ చేస్తున్నారు, ఖర్చు పెడుతున్నారు. మంత్రి గారిని అడిగాను, ఫరూక్ గారిని, ఆయన వన్ పాయింట్ ఫైవ్ క్రో ఒకటిన్నర కోటి స్పెషల్ ఫండ్ ఇస్తానన్నాడు గ్రాంట్.
అదేవిధంగా వక్ఫ్ బోర్డు వాళ్ళు మరొక కోటి నలభై లక్షలు ఇస్తున్నారు. మిగతాది మున్సిపాలిటీ, మున్సిపల్ ఎంత ఎంత షార్ట్ అయితే దాన్ని మున్సిపాలిటీ ఇచ్చేటట్టుగా ఆ విధంగా యాక్చువల్గా అరేంజ్ చేసాము. దాదాపు తొమ్మిది కోట్ల రూపాయలతో దాన్ని ఏదైతే మీరు ఇక్కడ ఉన్న మెయిన్ కమిటీ వాళ్ళు ఎవరైతే డిసైడ్ చేశారో అదే డిజైన్తో ఈ యొక్క రొట్టెల పండుగ అవ్వగానే వెంటనే టెండర్లు పిలిచి దాన్ని వీలైన తొందరలో కంప్లీట్ చేస్తామని తెలియజేస్తూ, ఒకటే నేను అందరినీ కోరుకునేది, అటు చైర్మన్ గారు కానీ కమిటీ మెంబర్ కానీ వచ్చిన భక్తులకి ఎటువంటి అసౌకర్యం లేకుండా చేయాల్సిందిగా రిక్వెస్ట్ చేస్తూ సెలవు తీసుకున్నాను.
చేస్తాను. నాకు ఎక్కువ మాట్లాడే చేత కాదు, మా చేతలన్నా నాకైతే ఏం తెలియదు. కానీ దర్గా nellore చైర్మన్ దర్గాకి నాకు చైర్మన్ చేసినందుకు వాళ్ళకి మనస్ఫూర్తిగా నా తరఫున ధన్యవాదాలు తెలుపుతున్నాను. మినిస్టర్ గారికి, వేమిరెడ్డి ప్రభాకర్ గారికి, మేయర్ అబ్దుల్ గారికి, వడా చైర్మన్ అజీజ్ శ్రీనివాస్ రెడ్డి గారికి అందరికీ నా నమస్కారాలు.